సినిమాటిక్ స్టైల్లో దొంగలు పట్టపగలే రెచ్చిపోయారు. హాలీవుడ్ సినిమాకు ఏమాత్రం తీసిపోని విధంగా డబ్బుల ట్రక్కును దోచేశారు. పెద్ద మొత్తంలో డబ్బులు దోచుకెళ్లారు. అది కూడా ఎయిర్పోర్ట్లో చొచ్చుకెళ్లి మరీ దొంగతనం చేశారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత డబ్బుల బ్యాగు ఉన్న ఓ కారును రోడ్డుపై ఉంచి నిప్పంటించారు. ఆ డబ్బుల కోసం జనం ఎగబడ్డారు. ఈ సంఘటన కొలంబియాలోని రియోహాచా పట్టణంలో చోటు చేసుకుంది. రియోహాచా సిటీలోని ఆల్మిరాంటే పడిలా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఓ ట్రక్కు డబ్బుల కట్టలతో ఉంది. ఆ ట్రక్కులో డబ్బు ఉందని ఎలా తెలిసిందో కానీ పన్నెండు మంది దుండగులు రెండు కార్లలో ఎయిర్పోర్టులోకి దూసుకెళ్లారు. ట్రక్కులోకి చొరబడి లోపల ఉన్న డబ్బుల్ని దోచేశారు. వారిని అడ్డుకోవాలని చూసిన ఎయిర్పోర్ట్ సిబ్బందిని తుపాకులతో భయపెట్టారు. దాదాపు ఇరవై నాలుగు బ్యాగుల నిండా డబ్బులు నింపుకొని అక్కడి నుంచి పరారయ్యారు. ఓ చోట కారులో డబ్బు బ్యాగు పెట్టి నిప్పంటించారు. అనంతరం మరో కారులో అందరూ వెళ్లిపోయారు. అయితే కారులో కాలుతున్న డబ్బు కోసం అక్కడ జనం ఎగబడ్డారు. నోట్ల కట్టలు రోడ్డుపై పడిపోయాయి. వాటిలో చాలా వరకు కాలిపోయి ఉన్నాయి. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇక ఈ సంఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఇద్దరు నిందితుల్ని అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తుంది.